Hi guys, mummy, daddy and నేను మా Aadhaar card update చేయించుకోవడానికి వెళ్ళినాం అనమాట తహసీల్దార్ ఆఫీస్కి. చూసారా లైన్లో ఎంతమంది ఉన్నారో? మాకు ఆ లైన్లో 2 అవర్స్ పట్టింది అసలు. ఒకటి సర్వర్ చాలా అంటే చాలా స్లోగా ఉండే అండ్ జనాలు కూడా అట్లనే ఉండే. 2 మంత్స్ నుంచి అప్డేట్ చేయించాలి చేయించాలి అని అనుకుంటే ఎలక్షన్స్ అని చెప్పి, హాలిడేస్ అని, ఏదో ఒక వర్క్ ఉండే అని చెప్పేసి పెండింగ్లోనే ఉండే. అండ్ మెయిన్గా ఇప్పుడు బస్సులలో Aadhaar card మీద తెలంగాణ ఉంటేనే ఫ్రీ టికెట్స్ ఇస్తున్నారు ఉమెన్స్కి. అందుకని చెప్పేసి ఇంకా అందరు అప్డేట్ చేయించుకుంటున్నారు ఇప్పుడే. నేనైతే మెయిన్గా నా ఫోటో చేంజ్ చేసుకోవడానికి పోయినా అసలు. It's been 15 years అవుతుంది. అప్పటి ఫోటో మస్తు డేంజర్ ఉండే అసలు. సో అది చేంజ్ చేసుకుందామంటే you know what, ఇప్పుడు దిగిన ఫోటో ముందటి ఫోటో కంటే ఘోరం వచ్చింది అసలు. కొంచెం మంచిగా దిగే టైమే ఇవ్వలేదు అసలు, టక్కని తీసేసాడు అంతే. 2 గంటలు లైన్ లో నిలబడి వేస్ట్ అనిపించింది నాకైతే. ఇంకోసారి ఛాన్స్ ఉంటే మాత్రం డెఫినెట్ గా నేను చేంజ్ చేసుకుంటాను నా ఫోటో. అండ్ ఇంటికి వెళ్ళే దారిలో అది మా మమ్మీ చదువు చెప్పిన స్కూల్ అనమాట, శ్రీ సరస్వతి శిశు మందిర్. అది చూసుకుంటూ వెళ్తుంది. అండ్ ఇదేమో నేను చదువుకున్న స్కూల్ అనమాట. So that's it for the video. Do subscribe for.